Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జనవరి 26వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో ప్రథమ రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే పంచమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం ద్వారా ఈ రాశివారు మీరు చేస్తూ ఉన్న పనులు సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఆటంకాలు ఎన్ని వచ్చినా కూడా వాటన్నిటినీ అధిగమించి మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. రేపటి రోజున ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రోత్సాహం మీరు అందుకుంటారు. తద్వారా మీరు చేసే ప్రతి పని కూడా త్వరగా పూర్తి అవ్వడం ద్వారా మీకు ఆఫీసులో మంచి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ఇక రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడినా కూడా కొంచెం తక్కువగానే మాట్లాడండి. ఇలా చేయడం ద్వారా మీకే యూజ్ అవుతుంది. అనవసర మాటల వల్ల అనుకోకుండా పనులు పెండింగ్ పడతాయి. తద్వారా మీరు ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసినట్లయితే చిన్న చిన్న గొడవలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ప్రస్తుతం అవి తొలగిపోతాయి. ఇక దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు దూరమై వీరి మధ్య మంచి ప్రేమ బంధం పెరుగుతుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో కలిసి కుటుంబ విషయాలు చర్చించుకుంటారు. శుభ కార్యక్రమాలు చేయడానికి ఆలోచనలు చేస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి తమ ప్రయత్నాలు ఫలించనున్నాయి. దూర ప్రాంత బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకు అనుకూలమైన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఇక మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా కూడా పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మీరు డబ్బులను ఇన్వెస్ట్ చేయండి, లేదా డబ్బులు నష్టపోయే అవకాశము ఉంటుంది. ఇక రేపటి రోజున చేతి వృత్తుల వారికి అనుకూలమైన సమయం సాగనుంది. మీరు ఆశించిన విధంగా మీకు ఆర్డర్స్ కూడా వస్తాయి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ జీవితంలోకి కొత్త వ్యక్తులు వస్తారు. వారి ద్వారా కొన్ని మార్పులైతే చూడబోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున ఈ రాశి వారికి శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శివ ఆరాధన చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం ద్వారా శుభం చేకూరుతుంది. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరంగా తెలుస్తుంది.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధనధాన్య లాభాలు ఉన్నాయి. పనులలో పురోగతి ఉంటుంది. అపోహలు తొలగిపోతాయి. సత్యం బోధపడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. పనులలో స్పష్టత వస్తుంది. ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. మోసం చేసేవారు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వద్దు. సూర్య ఆరాధన శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయము ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒత్తిడికి గురి అయితే అభివృద్ధి ఉండదు. ఏకాగ్రత నిలవదు. ప్రయత్న బలంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తుంది. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. నిస్వార్థమైన సేవ గౌరవాన్ని ఇస్తుంది. అవమానాలని తట్టుకుంటారు. ఆనందించే అంశం ఉంది. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురుబలంతో విజయం సాధిస్తారు. దేనికి తొందరపడవద్దు. సహనంతో ప్రయత్నించండి. పక్కన ఉన్నవారే శత్రులవుతారు. కుటుంబ సభ్యుల సూచనలలో అన్నీ సర్దుకుంటాయి. ఉద్యోగ వ్యాపారంలో సామాన్య ఫలితం ఉంటుంది. ఆర్థికంగా శుభాలు ఉంటాయి. వస్తు వస్త్ర లాభం ఉంటుంది. ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. ఆదిత్య హృదయం చదవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. విఘ్నాలను అధిగమించే శక్తి లభిస్తుంది. సౌమ్య మనస్కులై ఆలోచించండి. క్రమంగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేస్తే ఏ ఇబ్బంది రాదు. ఆందోళన కలిగించేవారు తారసపడతారు. విచారకర సంఘటనలకు దూరంగా ఉండటం మంచిది. ఆంజనేయ స్వామిని స్మరించండి. శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయాలి. విజయ అవకాశాలు పెరుగుతాయి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. మనోబలంతో లక్ష్యాన్ని చేరుతారు. పనులలో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. అధికారుల ప్రశంసలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకోండి. శీఘ్ర విజయం లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. మనోబలంతో మీరు కోరుకున్నది సాధిస్తారు. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. సౌభాగ్య యోగం ఉంది. అంతా శుభమే జరుగుతుంది. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. అవసరాలకు కావలసిన ధనం లభిస్తుంది. భూ గృహ వాహనాది యోగాలు ఉంటాయి. గతం కన్నా మేలైన ఫలితం వస్తుంది. వాద ప్రతివాదనలకు తావీయకూడదు. లక్ష్మీ ఆరాధన శ్రేష్టం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. గత వైభవం లభిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఉంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో సమస్య తగ్గుతుంది. శత్రువులపైన విజయం లభిస్తుంది. శ్రేయస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆశయం నెరవేరుతుంది. వివాదాల్లో తలదూర్చరాదు. ఆంజనేయ స్వామిని దర్శించండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంది. ప్రతి అడుగు ఆచితూచి వేయండి. చెడు తలపులు రానియవద్దు. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమిస్తారు. అనుభవజ్ఞుల సూచనలు అవసరమవుతాయి. ఆత్మాభిమానంతో పని చేయండి. ధర్మం సదా కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా చేసే పనులు సత్వర లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. భూలాభం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితము ఉంటుంది. పట్టు విడుపులతో ఉండండి. ఉత్సాహం శక్తినిస్తుంది. ధర్మాధర్మ విచక్షణతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. ఆత్మీయులతో చెప్పి చేసే పనులు నష్టాన్ని ఇవ్వవు. శివధ్యానం కార్యసిద్ధినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. అన్ని విధాలా స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. దృఢ సంకల్పంతో పనులు ప్రారంభించండి. తిరుగులేని కార్యసిద్ధిని పొందుతారు. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. కొన్ని మంచి పనుల ద్వారా ఖ్యాతి గడిస్తారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆత్మస్థైర్యం ముందుకు నడిపిస్తుంది. ధనయోగం అద్భుతంగా ఉంది. లక్ష్యం పైన దృష్టి నిలపండి. ధర్మచింతనతో శుభం జరుగుతుంది. శివ ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.